అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఉద్యోగులకి పెన్షనర్స్కి ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో స్కిప్ చేయదంటే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్ అని చెప్పి. ముఖ్యంగా పెన్షనర్స్కి అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు అయితే అందించడమే జరిగింది. పెన్షనర్స్కి సంబంధించి అందరినీ సమానంగా చూడాలని చెప్పి తీర్పు అయితే ఇచ్చింది. పెన్షన్ను చివరిగా పొందిన జీతంలో యాభై శాతానికి సమానంగా మనకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు నిర్ధారించింది. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరికి ఆదాయానికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క ట్యాక్స్కి సంబంధించి పన్ను మినహాయింపు ఇవ్వాలి అని చెప్పి మనకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెన్షనర్స్కి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక న్యూస్ చూస్తూ ఉన్నాం. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు గట్టి శాఖ తగిలే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ముఖ్యంగా డిఏలకు సంబంధించి రద్దు కారణం ఇక్కడ చూస్తున్నాం. ఉద్యోగులు ముఖ్యంగా పెన్షనర్స్కి ఇకపై డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ పెంపు లేదా భవిష్యత్ పే కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కాదు అని చెప్పి రాబోయే మనకి ఈ యొక్క ఫైనాన్స్ యాక్ట్కి సంబంధించి కొత్త నిబంధనలు అయితే రూపొందించడం జరిగింది. అయితే పెన్షనర్స్ అయితే ఈ యొక్క రద్దు చేయకూడదని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. మనం కూడా మన ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నాం. Thanks for watching. Nice day to all.